My dear friends, అనుకోకుండా అర్జెంటుగా జరిగిపోవటం వల్ల మా బేబీ పెళ్లికి ఎవరిని పిలవలేకపోయాను. అందుకనే హనీమూన్ నుంచి తిరిగొచ్చిన మా అల్లుణ్ణి మీ అందరికీ పరిచయం చేయాలని ఈ పార్టీ అరేంజ్ చేశాను.
Where is your son in law?
Is coming.
ముందు మీ అల్లుడి గారిని చూపించండి.
వస్తాడు.
కేపీఆర్ గారు అల్లుడంటే మాటలు కాదు కదా.
Where the hero of the party?
He's getting ready.
నీ వేషాలు నాకు తెలుసు, వెళ్ళి ఇక్కడి నుంచి.
మంచి ఛాన్స్ పోగొట్టుకుంటున్నావు. చెప్పండి.
కేపీఆర్ గారు అల్లుడా? Very nice.
Excuse me sir. Sir, he's my son in law Raju, Justice Chidambaram garu.
నమస్కారం అండి.
మిస్టర్ భరద్వాజ్.
నమస్తే.
And mister Dinesh.
Hello. Hello sir. అయ్యా అయ్యా కుర్రో కుర్రు. అమ్మా కుర్రో కుర్రు. అమ్మా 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 అమ్మా, ఎలా ఉంది కోట్ అది?
నువ్వు లేకపోవడంతో ఈ నెమలి తల్లి గింజలు తినడం మానేసి సిక్కిపోనాదిరా. దేవత లావకూడదని ఇక్కడ తెచ్చేసినాను, నీ కాడే ఎట్టుకో.
అంకుల్
గింజలు ఇవ్వే. ఈ అంకుల్ దొరా.
మా మమ్మీ డాడీ వచ్చారు.
బాబు, మన వాళ్ళందరూ బోళ్ళు దూరం నుంచి వచ్చారు.
అలాగే.
ఇది మా వాడికి బిడ్డ లాంటిది. మా దేవత నెమలి తల్లి మీ కాడు ఉంచడానికి తెచ్చాం. మెరుపొస్తే ఆడుద్ది, ఉరుమొస్తే పురి ఇప్పుద్ది.
అంటే ఇది మాదేనా?
మరే మా బిడ్డే మీ వాడైనప్పుడు ఇది మాత్రం తమది కాదేంటి? తమరిదే దొరా, తమరిదే.
ఇట్రా, దీన్ని తీసుకువెళ్ళి.
తల్లి.
ఆయా ఆ సారీ రెడీ చేసి పెట్టే.
మంత్రి ఆంజనేయులు గారు.
నమస్కారం అండి.
ఇతను మా సన్నిలా.
చంపేశారండి బాబు, ఇంత స్టైల్ గా చంపేస్తున్నాడు ఎవరా అనుకున్నాను. అల్లుడు గారా? Very good. ఏం చేస్తుంటారు రాజు?
అడవికొచ్చే టూరిస్టులకి గైడ్గా ఉంటారండి. అలాగే మా గూడెం వాళ్ళు తయారు చేసే చేతి సరుకుల్ని పట్టణం తీసుకొచ్చి అమ్ముతుంటాను.
చంపేశారండి బాబు. ట్రైబలా? What mister KPR, కోటీశ్వరులై ఉండి అల్లుడిని అమెరికా నుంచి తీసుకొస్తారనుకున్నాను, అడవి నుంచి తీసుకొచ్చారా? చంపేశారండి బాబు.
రాజు చూడు, నువ్వు వెళ్ళి అమ్మాయిని తీసుకురా, డిన్నర్కి టైం అవుతుంది.
ఏ ఇంకా రెడీ కాలేదా?
చీర కట్టుకుని వస్తా, జస్ట్ 5 minutes.
ఏంటి చీర కట్టుకోవడానికి 5 నిమిషాలా?
ఇదే నీ ప్యాంట్ షర్ట్ కాదు టక్కుని వేసుకోవడానికి.
నేనైతే నా ఒక్క నిమిషంలో టక్ పని కడతాను తెలుసా?
సరే చూద్దాం.
చూద్దామా? సరే దూరంగా వెళ్ళి చెప్తాను. కాసుకో.
శభాష్.
ఓ, టక్కుని కట్టేసావే.
టక్కును విప్పగలను కూడా. అమ్మాయి ఊరి నుంచి వచ్చారు, వెళ్దాం పదా.
అలాగా, జడేసుకుని వచ్చేస్తాను.
సరే కానీ
రండి సార్, రండి. ఇదే మీ favourite dish.
Oh my God, నెమలి చంపేశారండి బాబు, చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది.
Come on, I will serve for you.
ఓరయ్యా, ఇది మన నెమలి తల్లిలా ఉండాదిరా. అయ్యో అయ్యో అయ్యో.
అవునే మన నెమలి తల్లి, తల్లి నెమలి తల్లి చంపేశారా?
అసలేంటి నీ గొడవ? నీకేమైనా పిచ్చెక్కిందా? సెక్యూరిటీ ముందు వీడిని బయటికి దోసేయండి. కమాన్, రారా బయటికి. సెక్యూరిటీ మెడ పట్టి వెళ్ళం బయటికి లాగాయి.
అయ్యో అయ్యో అయ్యో, బిడ్డలా పెంచుకోమని ఇచ్చిన పచ్చిని చంపింది కాక అది తప్పినందుకు ఆరిని కొడతారంట్రా. ఒరేయ్, మీ చేతులు పడిపోడు.
ఏంటి పెద్దవాళ్ళ పార్టీకి వచ్చి అల్లరి చేస్తావా? నడు బయటికి, నడు.
అమ్మా, ఏంటి
వాళ్ళంతా కలిసి మమ్మల్ని.
రాజు, అసలేం జరిగిందంటే?
ఏం జరిగినా సరే ఒక ఆడదాని మీద చేసుకుని నేను క్షమించేది లేదు. అసలు మీలాంటి వాడిని మామయ్య ఎవరైనా సరే, మా అమ్మ మీద చేసుకున్నవాడు ఎవరైనా సరే
మీ మామగారి మీద
రాజు!
లేదు.
రాజు, వదులు.
పోగులు పెట్టాలి.
ఏమిటిది?
అసలు వదలను కాదు, ఏం చేసిన పనికి నరికి పోగులు పెట్టాలి.
వదలు రాజు. Stop it! మతిపోయిందా? మనిషివా పశువా?
ఈయన
అడవి జంతువులా బిహేవ్ చేస్తున్నావు.
నేను అడవి జంతువునా?
అమ్మా అమ్మా.
రాజు, ఏం చేస్తున్నావు?
మా వాళ్ళని తీసుకుని మా గూడానికి వెళ్ళిపోతాను.
జరిగిన చిన్న తప్పుకి నువ్వు వెళ్ళిపోయి పెద్ద తప్పు చేస్తున్నావు.
నీ మాట విని ఇక్కడ ఉండిపోయి అంతకంటే పెద్ద తప్పు చేశాను.
అర్థం లేకుండా మాట్లాడుకో.
అడవి జంతువు అనే మాటను బాగా అర్థం చేసుకుని మాట్లాడుతున్నాను.
రాజు,
నోరు లేని జీవన్ చంపింది కాక ఏంట్రా మీరు చేసే న్యూసెన్స్?
రాజు ప్లీజ్, నీ నిర్ణయం ఇదేనా?
ఈ అడవి జంతువుతో కలిసి నువ్వు బతకాలనుకుంటే ఆ అడవికేరా, అక్కడ నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను.
రాజు ఆగు, నేను చెప్పేది విను. రాజు.
అమ్మగారు, అమ్మా. ఏంటో చక్కగా మోరు బొమ్మలాంటి పిల్లని కట్టుకున్నాడు, బిడ్డ పాపలతో సల్లగుంటాడు అని సంబరపడ్డాను. గొడవలొచ్చి ఇట్టా అయిపోద్దని అనుకోలేదు. ఎట్టా రాసి పెట్టిందో ఏంటో.
కారు వచ్చేస్తుంది, కారు వచ్చేస్తుంది. రే అబ్బో, కారు వచ్చేస్తుంది రో. ఓ మానస్ పాప, కారు వచ్చేస్తుంది, కారు వచ్చేస్తుంది. ఓ వాల్మీకి బాయో, కారు వచ్చేస్తుంది.
కారు వచ్చేస్తుందా?
కారు వచ్చేస్తుంది అంటే మనుషులు లేకుండా అదే వచ్చేస్తుందని కాదు, రాజుగాడు మామ తోలుకొస్తున్నాడు.
ఏమే ఈ అంకుల్ రావస్తున్నాడట.
ఒరే నాయనా, వాళ్ళని చూసి బెట్టు చేసి గొడవ పెట్టుకోమాక, ఎట్టాగో ఇద్దరు కలిసిపోవాలి.
అవునరా బిడ్డ, కలిసిపోవాలరా బిడ్డ. రండి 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 అయ్యా దొర రండి రండి దొర రండి.
రండి రండి దొర, రండి దొర. కొంచెం పుట్టతేని గాని ముంచికాయ గాని.
నాకు మీరేమి ఇవ్వక్కర్లేదు, నేనే మీ వాడికి ఇవ్వటానికి కొన్ని కాగితాలు తెచ్చాను.
ముంచుగా
కాగితాలా?
కాగితాలేంటి దొరా?
ఏంటివి?
డైవర్స్ పేపర్స్, అంటే విడాకుల పత్రాలు.
దొరా దొరా, ఈ విడాకులు ఎందుకు దొరా?
నీ కొడుకు నుంచి నా కూతురు విడిపోవటానికి. ఇక మీ వాడితో తను కాపురం చేయదట, వెంటనే విడాకులు కావాలంటోంది.
అదేంటి దొర, చిన్నపిల్ల ఏదో ఆవేశంలో తొందరపడి ఇడాకులు అనొచ్చు, అది తప్పని మీరు చెప్పాలా?
అవును దొరా దొరా దొరా, ఈ పని మనకొద్దు దొరా. వాళ్ళిద్దరూ ఇడిపోకుండా చూసి కలపాల్సిన పెద్దోళ్ళు మనమే. అందుకే మనమే ఏదైనా నచ్చ చెప్పి వాళ్ళని.
నచ్చ చెప్పినా తను వినేట్లేదు. మనిషి మీద అసహ్యం కలిగి మనసు విరిగిపోయాక కాపురం చేయలేనని ఖచ్చితంగా చెప్పేసింది.
ఆ మాట తనే అందా?
అవును, అంతేకాదు, జీవితంలో ఇక నీ మొహం చూడనంది. మనసు కుదుటపడ్డాక మరెవరినైనా పెళ్లి చేసుకుని ఈ దేశమే వదిలి వెళ్ళిపోతానంది.
జరిగిన దానికి నాలాగే తను కూడా బాధపడుతోంది. అన్నీ మర్చిపోయి వచ్చి కలుస్తున్నాను అనుకున్నాను. కానీ నా మొహం చూడడమే ఇష్టం లేదనుకుంటే విడిపోవటమే మంచిది.
అలానే ఇందులో రాసింది, సంతకం పెట్టు.
ఏంటి
బిడ్డా
నాయనా?
ఏ
అయ్యా తొందరపడొద్దయ్యా, ఒకసారి వెళ్ళి మాట్లాడి.
వద్దురా
వద్దమ్మా, మనల్ని అక్కర్లేదనుకున్న వాళ్ళని మనం కావాలని కోరుకోవడం పొరపాటు.
వద్దురా, అలా దొరా దొరా దొరా,
అయ్యా, ఏంటయ్యా ఇదంతా?
బాధపడకమ్మా, మనిషి అయినా వస్తువైనా నిజంగా మనదే అయితే ఎప్పటికైనా మన దగ్గరికి వస్తుందమ్మా. మనది కానప్పుడు ఎంత తంటాలు పడ్డా మనకు దక్కదు.
రాజన్న, నిజంగా మీ ఇద్దరు మహబ్బత్ షాదీ విడిపోవటం చూస్తుంటే ఏదో పెద్ద కథలా అనిపిస్తుంది.
కొండవాగులాంటి నువ్వు, ఎండి మబ్బులాంటి ఆ అమ్మ ఇట్టా ఇడిపోయి బతకడం చాలా దురదృష్టం రాజన్న.
ఏయ్, ఎప్పటికైనా మీ ఇద్దరు కలుసుకుని తీరతారు. నా పందెం.
అవునవును, కలుసుకుని తీరుతారు.
ఓడిపోయే పందాలు కాయకుండా ఉంటేనే మంచి సూరన్న.
కంగ్రాచులేషన్స్ ఐశ్వర్య, నీకు గుడ్ న్యూస్, నువ్వు తల్లివి కాబోతున్నావు. సో మీరు గ్రాండ్ ఫాదర్ కాబోతున్నారు. But one thing mister Rao, she very weak mentally, physically. ఆవిడకి పూర్తి విశ్రాంతి కావాలి. మందులు పంపిస్తాను, రెగ్యులర్గా వాడుతుండండి. Take care of her.
Thank you doctor.
వస్తానండి, వస్తాను ఐశ్వర్య.
జాగ్రత్త.
డాడీ.
ఏంటమ్మా?
నేను తనని కలుసుకోవడానికి గూడానికి వెళ్తాను డాడీ.
అదేంటమ్మా, ఒక పక్క డాక్టర్ నిన్ను కదలకూడదని చెప్తుంటే జర్నీ కష్టమైన ఆ అడవికి వెళ్తానంటున్నావు.
కానీ డాడీ, ఈ గుడ్ న్యూస్ తనకి.
Don't worry, నేనే వెళ్ళి చెప్పి తన్ని తీసుకొస్తానమ్మా.
డాడీ.
అవునమ్మా, జరిగిన గొడవ కారణం నేనే గనుక నేనే వెళ్తాను. నా పొరపాటుకు మన్నించమని అడుగుతాను. అతన్ని ఎలాగైనా తీసుకొస్తాను. మీ ఇద్దరూ కలిసి ఉండటం కంటే కావాల్సిందేముందమ్మా నాకు?
Thank you daddy. నేను ప్రెగ్నెంట్ అనే విషయం తెలిస్తే చాలు తన కోపం మర్చిపోయి పరిగెత్తుకుని వస్తాడు. తనకు పిల్లలంటే ప్రాణం డాడీ. నువ్వు వెంటనే బయలుదేరు.
ఇప్పుడే బయలుదేరుతానమ్మా.